Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ప్రజావాణిలో ఉన్నాం. ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు ప్రజావాణికి. సో దానికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు పులి లక్ష్మయ్య గారు ఉన్నారు, ఎవరైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క జేఏసీ యొక్క కమిటీ చైర్మన్ కావచ్చు. సో తనతో మాట్లాడి తెలిసిన అసలు వారి యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏంటి, వారు దేనికోసం వచ్చారు, వారు దేనికోసం పోరాడుతూ ఉన్నారు కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు దేనికోసం వచ్చారు మీరు ప్రజావాణి?
నా పేరు పులి లక్ష్మయ్య అండి. నేను తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ జేఏసీ అధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడికి రావడానికి మరొకసారి ప్రధాన కారణం, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం గిగ్ వర్కర్లకు కార్పొరే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నట్టు మనకు నివేదిక ఇవ్వడం జరిగింది. అలాగే పేపర్కి ఇవ్వడం కూడా జరిగింది. అంటే క్యాబినెట్ మీటింగ్లో గిగ్ వర్కర్ల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది అనేది స్పష్టంగా అర్థమైంది. దీనికి సంబంధించిన జీవోలు కూడా తొందరలో రాబోతా ఉన్నాయి. మరి రెండు సంవత్సరాల నుండి ప్రజాప్రభుత్వానికి మొరబెడతా ఉన్నాము. ప్రభుత్వంలో గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అనేక శాఖలు, సంస్థలు, కార్పొరేషన్లో ఐదు లక్షల మంది ఉద్యోగస్తులు మేము పనిచేస్తూ ఉన్నాము. ముందుగా మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనుకుంటే ముందుగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనుకుంటే ప్రభుత్వంలో పనిచేస్తున్న మా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజాప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కోసం ఈరోజు ప్రజాప్రభు ఇక్కడికి ప్రజావేదిక రావడం రావడం జరిగింది. ఈరోజు మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేసి గిగ్ వర్కర్లకు సామాజిక భద్రత, ఆరోగ్య భద్రత ఎలాగైతే ఏకరీతి విధానాన్ని కమి తీసుకొస్తున్నారో, మరి మేము కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే, ప్రజాప్రభుత్వం కనుక ఏర్పాటు చేస్తే ఇలాంటి ఉపయోగాలు ఉంటాయని చెప్పి నివేదిక ఇవ్వడం జరిగింది.
ఏంటి ఏంటి ఆ డిమాండ్స్ ఏంటో చెప్పండి ఒకసారి.
ఈరోజు మీరు కనుక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ముఖ్యంగా ఏజెన్సీల కమిషన్ తొలగిస్తున్నాం. ఇవాళ ప్రజాప్రభుత్వం ఎయిటీన్ పర్సెంట్ మా మీద జిఎస్టీ కడతా ఉన్నారు, five to ten percent commission కడతా ఉన్నారు. అంటే సుమారుగా ఐదు వేల రూపాయలు ప్రజాప్రభుత్వం వర ఉచితంగా కడతా ఉన్నది. కార్పొరేషన్ కనుక ఏర్పాటు చేస్తే ఈ ఐదు వేల రూపాయలు మాకు ఇవ్వచ్చు. అలాగే న్యాయపై న్యాయమైన జీతాలు ఇవాళ చాలా డిపార్ట్మెంట్లో వన్ నాట్ ఫోర్ కానీ, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కానీ ఐదు నెలల జీతాలు రావడం లేదు ఇవాళ. అంటే ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఒకటో తారీఖే జీతాలు వచ్చే అవకాశం ఉన్నది. సో ఇక్కడ మాకు జీతాలు వస్తుంది. ఇవాళ సామాజిక భద్రత కూడా ఉంటుంది మాకు. ఇవాళ అధికారుల నుంచి ఒత్తిడి అనేది అనేకంగా పెరిగిపోయిన ఇవాళ అధికారులు ఏజెన్సీలతో కుమ్మెక్కై ఉద్యోగాలు తీసేస్తా అని చెప్పి రీసెంట్గా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ల, జిఎస్టీ డిపార్ట్మెంట్ల పది నుంచి పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తుంటే వాళ్ళని ఇవాళ తక్షణ ఉద్యోగాలు తీసేశారు. ఇలా కుటుంబాలు రోడ్డున పడ్డ పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ లంచగొండితనం కూడా ఇవాళ ఉద్యోగాలని అమ్ముకుంటా ఉన్నారు. ఇవాళ సూర్యాపేటలో మేము మొన్న చూసినట్టయితే లష్కర్ పోస్టులను తీసుకొచ్చి యాభై వేలకు లక్ష రూపాయలకు అమ్ముతున్నారు. వేల కోట్ల రూపాయలు ఇవాళ ఏజెన్సీలు అధికారులతో కుమ్మెక్కయి ఇవాళ ఉద్యోగం చేస్తున్న మేమేమో జీతాలు రాక రోడ్డున పడుతుంటే మా మీద ఆధిపత్యాన్ని చలాయిస్తున్న అధికారుల ఏజెన్సీలు వేల కోట్ల రూపాయలు సంపాదిస్తే ఇలా కార్లలో బిల్డింగ్లు తిరుగుతూ ఉన్నారు. అందుకే మేము ప్రభుత్వానికి మరొకసారి ప్రజావేదిక ద్వారా గట్టిగా చెప్తా ఉన్నాము, రాబోయే మార్చి వరకు ఏజెన్సీలకు రెన్యువల్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ఏజెన్సీలకి ఇక ఎట్టి పరిస్థితుల్లో ఏజెన్సీలకు రెన్యువల్స్ ఇవ్వకుండా ప్రభుత్వమే కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కార్పొరేషన్ విధానం అనేది ఇటు ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది, పదకొండున్నర లక్షలతో ఉత్తరప్రదేశ్లో కొనసాగుతూ ఉంది. మొన్న ఈ మధ్య పదిహేను రోజుల క్రితం కూడా కర్ణాటకలో కూడా ఏజెన్సీ విధానాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ప్రకారం ఛత్తీస్గఢ్లో చేస్తూ ఉన్నారు, పంజాబ్ హర్యానా రాష్ట్రాల్లో కూడా అమలు చేస్తూ ఉన్నారు. ఇవాళ మీరు అది అమలు చేయకపోవటం వల్ల మేము బానిస బతుకులాగా, అంటే తెచ్చుకున్న తెలంగాణలో మేము ఏ విధంగా బానిసలం అంటే పదమూడు వేల రూపాయలకు పనిచేసే బానిసలాగా చూస్తూ ఉన్నారు. ఎవరి కోసం తీసుకొచ్చినారని తెలంగాణని అడుగుతా ఉన్నాం. ఈ తెలంగాణలో స్పష్టంగా మొట్టమొదటిగా నష్టపోయిన ఉద్యోగస్తులం ఐదు లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులం. వీరికి కార్పొరేషన్ మార్క్ చేస్తూ మా యొక్క గౌరవమైన ప్రధమైన జీతాలు కూడా అందియాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే రీసెంట్గా ఐఎఫ్ఎంఎస్ పోర్టల్ తీసుకొచ్చారు. ఈ ఐఎఫ్ఎంఎస్ పోర్టల్ కూడా ఎంత విచిత్రంగా ఉందంటే ఎవరైతే అధికారులకు తొత్తులుగా పనిచేస్తారో కొంతమంది డేటా ఎక్కింది, ఇలా చాలామంది డేటా ఇంకా లక్ష లక్ష మంది నాకు తెలిసినంత వరకు లక్ష మంది పైచిలుకు ఉద్యోగస్తులు ఇంకా ఐఎఫ్ఎంఎస్ డేటా ఎక్కలేదనేది మాకు అందింది.
అవును, మిగతా మంది మిగతా చాలా మంది డేటాలు కూడా ఎక్కని పరిస్థితిలో పడతా ఉన్నాయి.
అందులో ముఖ్యంగా మా మిత్రుడు అది ఏ డిపార్ట్మెంట్ అనేది కూడా ఇప్పుడు తెలియజేస్తారన్న.
ముందుగా నా పేరు క్రాంతి కుమార్, జేఏసీ వర్కింగ్ ప్రెసిడెంట్ని. దాదాపుగా చాలా డిపార్ట్మెంట్లో ఈ ఐఎంఎస్ పోర్టల్లో పేర్లు ఎక్కక నమోదు కాక చాలామంది ఇది ఉన్నారు. రకరకాలుగా పేర్లతోటి పిలుస్తున్నారు. ఒక ఒక దగ్గర ఏమో అవుట్సోర్సింగ్ అంటారు, ఒక దగ్గర యాక్టివిటీ అంటారు, ఒక దగ్గర శానిటైజర్ అంటారు. ఈ అన్ని పేర్లు వేరే పేర్లతోటి చేసి ఈ ఐఎంఎస్ పోర్టల్ నమోదు కాకుండా చేస్తారు.
జలమండలి
అందుకోసమని తక్షణమే అందరికీ ఐఎంఎస్ పోర్టల్లో చర్చించాలని చెప్పి కోరుతున్నాము. ముఖ్యంగా మాకు ఈ ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు మనకు వద్దు, మన వద్దు ఆంధ్రప్రదేశ్ అనుకున్న తెలంగాణలో మన పరిస్థితి ఇట్లుంది. ఉమ్మడి రాష్ట్రంలో వాళ్ళు కలిసి ఉందాం అనుకున్న వాళ్ళేమో ఈరోజు మంచిగా వాళ్ళు కార్పొరేషన్ ఏర్పాటు చేసుకున్నారు. ఒకటో తారీఖు జీతం పడుతుంది, సకాలంలో వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ చెల్లిస్తారు, ప్రతి విధంగా వాళ్ళకు మంచి బెనిఫిట్ ఉంది. అదేవిధంగా మన ప్రజాప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది. అదే విధంగా మనకు కూడా ఇక్కడ చేయమని చెప్పేసి ప్రతిసారి కూడా ప్రజాభవన్ రావడం పోవడం అదే అవుతుంది. మేము తిరగని మెట్టంటూ లేదు, ఎక్కని గడపన్నట్లేదు. అందుకోసమని ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి గారు మా మీద దయ ఉంచి ఇది తొందరలోనే కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకున్నాము. Thank you.
మనం ఇక్కడ చూస్తే అన్న ఈఎస్ఐ హాస్పిటల్లో పనిచేస్తున్న యాక్టివిటీ వాళ్ళకి కావచ్చు, సుమారుగా రాష్ట్రంలో ఉన్న ప్రతి హాస్పిటల్లో పనిచేస్తున్న శానిటైజర్ యాక్టివిటీలు కావచ్చు, జలమండలిలో మీటర్ రీడర్లకు కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో డ్రైవర్లు సెక్యూరిటీ కావచ్చు, మైనార్టీ గురుకులాల్లో పనిచేస్తున్న సుమారుగా నాలుగు వేల మంది పైచిలుకు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా శానిటైజేషన్స్, వాళ్ళందరికీ వాళ్ళ డేటా కావచ్చు, ఇట్లా అన్ని కలెక్టరేట్లలో సిఎస్ఆర్ డిఎంఎఫ్టీ పన్ను కింద పనిచేస్తున్న డి డేటా ఎంట్రీ ఆపరేటర్లు, సెక్యూరిటీ గార్డులు, డ్రైవర్లు వీళ్ళందరి డేటా కూడా ఐఎఫ్ఎంఎస్లో కూడా తక్షణమే లక్ష యాభై వేల మంది పైచిలుకు డేటా కూడా తక్షణమే కూడా ఎక్కేయాలని కూడా మరొకసారి ప్రజాప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముందుగా పొలిటికల్ టీవీ న్యూస్ ఛానల్కి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజున నేను, నా పేరు సిద్ధారావు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జేఏసీ వర్కింగ్ ప్రెసిడెంట్. ముఖ్యంగా ఈరోజు ప్రజావాణికి రావడానికి కారణము, మేము రెండు వేల ఎనిమిదిలో గత ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద బడుగు బలజీ బలహీన వర్గాల ప్రజల కోసం వన్ నాట్ ఫోర్ వాహనం అని తీసుకొచ్చారు. అందులో మేము చేసే సర్వీసు గ్రామీణ ప్రాంతాల్లో బీపీ, షుగర్, ఫిట్స్, ఆస్తమా, గర్భిణీ స్త్రీలు మరియు చిన్నపిల్లలు, అలాగే హెచ్ఐవి పేషెంట్లకి కౌన్సిలింగ్ ఇవ్వటం, టీబీ పేషెంట్ల కౌన్సిలింగ్ ఇస్తూ మేము రెండు వేల ఇరవై రెండు దాకా కొనసాగించాం. గతంలో గత ప్రభుత్వం మమ్మల్ని రెండు వేల ఇరవై రెండులో వన్ నాట్ ఫోర్ వాహనాలు నిర్వీర్యం చేయటం జరిగింది. రెండు వేల ఇరవై రెండు నుంచి మమ్మల్ని గత ప్రభుత్వం అలాగే ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని వాడుకుంటూ వచ్చింది. వాడుకుంటూ వచ్చారు. కానీ మేము ప్రతి నెల మా మేము పనిచేస్తూ కూడా, వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తూ కూడా మా జీతాల కోసం మేము అధికారుల దగ్గర పోయి మొరపెట్టుకోవటం, అడుక్కోవాల్సిన పరిస్థితి ఉంది. మేము ఒక్కరోజు డ్యూటీకి రాకపోతే బెదిరించే అధికారులు మాకు ఈ రోజు దాకా ఈ సంవత్సరం ఆర్థిక ఈ సంవత్సరం ఆర్థిక సంవత్సరం నుంచి మాకు ఎనిమిది నెలలుగా జీతాలు లేవు. ఎనిమిది నెలలుగా జీతాలు లేవు అంటే మా భార్య పిల్లల్ని ఎలా పోషించుకోవాలా, మా కుటుంబాన్ని ముఖ్యంగా ఎలా పోషించుకోవాలా? ఈ ఆర్థిక సంవత్సరంలో కనీసం మేము మా పిల్లలకి ఒక నోట్బుక్ కానీ, ఒక పెన్ను కానీ, ఒక పెన్సిల్ కానీ కొనుక్కున్న పరిస్థితి లేదు. అలా అలాంటి పరిస్థితిలో మేమున్నాం. అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు చేసి ఎనిమిది నెలల నుంచి మా కుటుంబాన్ని గడుపుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా మా ఇంట్లో పెద్ద మనుషులు ఉన్నారు, చిన్నపిల్లలు కానించి ఆరోగ్య పరిస్థితులు బాగలేవు. మా ఆరోగ్య పరిస్థితులు బాగలేకపోయినా కూడా మేము న్యాయపరంగా జీతాలు లేకపోయినా ప్రభు ప్రజలకు, పేద ప్రజలకు మేము సర్వీస్ చేస్తున్నాం. ముఖ్యంగా మా one not four staff service గ్రామీణ ప్రాంతాలు, గోండు, ఆదివాసీ, గిరిజన తండాల్లో మంచి సర్వీసు. అలాంటి సర్వీస్ని గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో నిర్వీర్యం చేసింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు తర్వాత నుంచి మీకు మా ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లో మీకు కార్పొరేషన్ చేస్తాం, అలాగే పిఆర్సీ ఇస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులతో సమానంగా ఒకటవ తారీఖున మీరు జీతాలు పడితే బ్యాంకుకి పోయి డ్రా చేసుకొని చెప్పారు. ముఖ్యమంత్రి గారిని నమ్మి ఈ రోజున ముఖ్యమంత్రి గారి ఎమ్మటే మేము నడుస్తున్నాం. కానీ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని పూర్తిగా విస్మరించారు. ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగస్తులనేమో సొంత బిడ్డలాగా చూస్తున్నారు, మా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులనేమో పినతల్లిలాగా చూస్తున్నారు.
ముఖ్యమంత్రి గారికి మీ పొలిటికల్ న్యూస్ ఛానల్ ద్వారా మేము ఒకటే తెలియజేస్తున్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల నుంచి ఐదు లక్షల పై చిలుకున్నాం. మొన్ననే మీరు నివేదిక తీసుకున్నారు. దయచేసి మాకు మేము ఏం రెగ్యులర్ చేయమని గొంతెంప కోరికలు కోరట్లేదు. మాకు రెగ్యులర్ వద్దు, ఏమొద్దు. రెండు వేల పదిహేడులో సుప్రీంకోర్టులో గైడ్లైన్స్ ప్రకారం మాకు సమాన పనికి సమా సమాన వేతనం ఇవ్వండి. నేను ఒక డ్రైవర్గా పదిహేడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నా జీతం పదిహేడు వేల పద్నాలుగు రూపాయలు. మీరు చూపించే బేసిక్ ఇరవై ఏడు వేల రూపాయలు. అందులో పంతొమ్మిది వేల ఐదు వందలు అంటారు. పంతొమ్మిది వేల ఐదు వందల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు మాకు పిఎఫ్ ఈఎస్ఐ అని పోతుంది. కనీసం ఈ ఏజెన్సీలు ఇవాళ పిఎఫ్ కట్ట కట్టే పరిస్థితి లేదు, ఈఎస్ఐ కట్టట్లేదు. మేము ఎక్కడ చూపించుకోవాలా జిల్లాల నుంచి? దయచేసి ముఖ్యమంత్రి గారు మా యందు దయ ఉంచి మా అందరికీ ప్రతి నెల ఒకటో తారీఖున జీతం పడాలా, కార్పొరేషన్ చేయండి అని ఈ రోజున మిమ్మల్ని కోరుతున్నాను.
ఇది ఎవరైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ చెప్తున్నటువంటి మాట. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎప్పుడు కూడా ఎవరైతే గవర్నమెంట్ జాబ్లో ఉన్నటువంటి వాళ్ళకంటే ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు, వాళ్ళకంటే ఎక్కువ పనే ఉంటుంది వాళ్ళకి. ఎప్పటికప్పుడు వారు ఏవైతే శాఖలు ఉన్నాయో పర్టికులర్ శాఖలో ఎక్కువ శాతం వాళ్ళే పని చేస్తూ ఉంటారు. సంబంధించినటువంటి పనులన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేస్తారు. ఏదైతే ఏజెన్సీ వ్యవస్థ ఉందో ఏజెన్సీ వ్యవస్థపై గతంలో ప్రభుత్వం కూడా చాలాసార్లు మాటిచ్చింది, మాటిచ్చి ఇంకా నెరవేర్చుకునే పరిస్థితి కనబడతా ఉంది. అవుట్సోర్సింగ్లో సంబంధించిన ఏజెన్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదనంగా డబ్బు వెళ్తుందని ఆ రోజు ప్రభుత్వమే చెప్పింది. కాబట్టి త్వరలోనే ఆ ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసి కార్పొరేషన్ చేసి ఆ కార్పొరేషన్లో ఏదైతే మీరు ఇప్పుడు అదనంగా ఏజెన్సీకి పే చేసినటువంటి ఐదారు వేలు ఉన్నాయో అది వీరి జీతాల్లో కలిసి వస్తే వారి కుటుంబాలను కూడా ఇంకా ఎక్కువ వారి పిల్లల్ని చదువుకోవడం కావచ్చు, వారి కుటుంబాల్లో ఇంకా ఆర్థిక వ్యవస్థ మెరుగవడం కావచ్చు కూడా జరుగుతుంది. కాబట్టి త్వరలోనే తొందరగా మీరు ఆ కార్పొరేషన్ తీసుకురావాలి, ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయాలని కూడా Politikos Media ద్వారా కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు ఉన్న update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Prajabhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.